హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా మరో గుడ్ న్యూస్, అందరికీ పండగ లాంటి వార్త. అన్నా క్యాంటీన్లు ఓపెన్ ఆ రోజు నుంచి అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో అన్నా క్యాంటీన్లు ఎప్పటి నుంచి ఓపెన్ అవుతున్నాయి, ఏంటనే సమాచారం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించే ఫైల్ పైన సంతకం చేశారు. 5 రూపాయలకి అల్పాహారం భోజనం అందించే ఈ క్యాంటీన్లకు గత టీడీపీ హయాంలో మంచి ఆదరణ లభించింది. వీటిని మళ్లీ తెస్తుండటంతో పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అప్పట్లో ఏపీలో 183 క్యాంటీన్లు నడిచాయి. సగటున రోజుకు 2.50 లక్షల మంది భోజనం చేసేవారు. ఈసారి క్యాంటీన్ల సంఖ్య ఏ మేరకు పెంచుతారు, బడ్జెట్ ఎంత కేటాయిస్తారనేది చూడాలి. టీడీపీ ప్రభుత్వంలో అన్ని ప్రధాన పట్టణాల్లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగా దర్శిలో 30 లక్షల వ్యయంతో భవన నిర్మాణం చేపట్టారు. 80% పనులు పూర్తయ్యాయి. ఇంతలో 2019 ఎన్నికలు రావడంతో నిర్మాణం నిలిచిపోయింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రద్దు చేసిన విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో భవన నిర్మాణం పూర్తయ్యే అవకాశం వచ్చింది. ఇక సీఎం చంద్రబాబు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తూ గురువారం సంతకం చేశారు. దీంతో మిగిలిన నిర్మాణం పనులు త్వరలో చేపట్టే అవకాశం ఉంది. పేదలకు భవన నిర్మాణం పూర్తయిన తర్వాత భోజనం సమకూర్చడం జరుగుతుందని టీడీపీ నాయకులు తెలిపారు. ఇక ఈ మేరకు సచివాలయంలో మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. అలాగే రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తున్నట్లు తెలిపారు. పేదలకు 15 రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టనున్నట్లు వెల్లడించారు.